ఇన్స్టాల్మెంట్ మోడల్ సంబంధించి ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా సింపుల్గా చేయొచ్చు. 4 వార్షిక సమాన వాయిదాలలో సంవత్సరానికి 4% చొప్పున మొత్తం 848 రూపాయలు అవుతుంది. అయినా ప్రతి సంవత్సరం ఎంత వాయిదా చెల్లించాలి? చూడండి ఇక్కడ ఎన్ని సంవత్సరాలకి? 4 వార్షిక సమాన వాయిదాలలో అంటే 4 సంవత్సరాలకి 4%. 4 సంవత్సరాలు కాబట్టి ఎంత? 400 రాసుకోండి. 100 100 100 100. ఇవన్నీ ఇంకా మైండ్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, మీకు అర్థం కావడం ప్రతి ఒక్క క్వశ్చన్ రాస్తున్నా. ఓకేనా? 4% కాబట్టి 4 మల్టిపుల్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ 0, సెకండ్ ఇయర్ నుంచి 4 1 times 4, 4 2 times 8, 4 3 times 12. ఓకేనా? టోటల్ ఎంత అవుతుంది మనకు? ఈ 400 ప్లస్ ఇవెంత? 12 plus 8, 12 plus 8 20 plus 4 24, 24. టోటల్గా 24, 424 అవుతుంది. ఈ 424కి మనకి ఎంత ఇచ్చాడు? మొత్తంగా 848 అంటున్నాడు. మొత్తంగా అంటే మొత్తం కదా, 424కి ఎంత? 848. ఇక్కడ 1 ఇయర్కి ఎంత అంటే ప్రతి సంవత్సరం చెల్లించే వాయిదా ఎంత? ప్రతి సంవత్సరం ఎంత? 100కి ఎంత? క్యాన్సిల్ చేయండి. 424 2 times 848 కదా, 424 డబల్ 2 times 848 కదా, అంటే 2 వచ్చింది ఇక్కడ. 2 కాబట్టి 100 into 2 అంటే ఎంత? 200. 200. ప్రతి సంవత్సరం 200 చెల్లిస్తారు ఇన్స్టాల్మెంట్ అనేది. అర్థమైందా? చాలా సింపుల్గా చేయొచ్చు. ఈ సింపుల్ ఇంట్రెస్ట్లో అన్నింటికన్నా ఈజీ మోడల్ అంటే ఇన్స్టాల్మెంటే. చాలా ఇంపార్టెంట్ మోడల్ కూడా. ఓకేనా?